Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో sweet షాప్ స్టైల్లో చిట్టి చిట్టి మడత కాజాలు పూర్తి కొలతలతో ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం Amma Vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో మెజరింగ్ కప్పుతో 1 కప్పు మైదా, చిటికెడు ఉప్పు, చిటికెడు వంట సోడా వేసుకొని గోరువెచ్చని నూనె లేదా నెయ్యి 1.5 టేబుల్ స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి ఇలా ముద్ద అయ్యేటట్లుగా నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని అరగంట పాటు నాననివ్వాలి. తరువాత ఒక కడాయిలో మెజరింగ్ కప్పుతో 3/4 కప్పు పంచదార వేసుకుని 3/4 కప్పు వాటర్ వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి. పంచదార కరిగి ఇది జిగురు పాకం వచ్చేటట్లుగా పాకం పట్టుకోవాలి. చేత్తో పట్టుకుని చూసినట్లయితే జిగురు జిగురుగా ఉండేటట్లుగా పాకం పట్టుకోండి. గులాబ్ జామున్ పాకం కంటే కొంచెం ముదురు పాకం తీసుకోవాలి. తరువాత పావు టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత దీనిని వేరొక పాత్రలోకి వేసుకుని పాకం చల్లారకుండా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత అరగంట పాటు నానబెట్టుకున్నటువంటి మైదా పిండిని ఒకసారి బాగా కలుపుకొని పొడిపిండి వేసుకుని పల్చటి చపాతీలాగా ఒత్తుకోవాలి. ఎంత పల్చగా కుదిరితే అంత పల్చగా ఒత్తుకున్న తర్వాత నెయ్యిని కానీ లేదా నూనెని కానీ చూపిస్తున్న విధంగా రాసుకున్న తర్వాత పైని మైదా పిండి కానీ లేదా బియ్యం పిండిని కానీ చల్లుకొని ఇలా కొద్ది కొద్దిగా పొడిపిండిని చల్లుకుంటూ గట్టిగా నొక్కుతూ ఇలా రోల్ చేసుకున్న తర్వాత అంచులకు వాటర్తో తడి చేసుకొని ఇలా 2-3 సార్లు బాగా రుద్దినట్లయితే బాగా స్టిక్ అవుతుంది. తరువాత హాఫ్ ఇంచ్ సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్క దానిని చేత్తో ప్రెస్ చేసుకోవాలి, లైట్గా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత చపాతీ కర్రతో రెండు వైపులా కూడా లైట్గా ఒత్తుకోవాలి. మరీ గట్టిగా ఒత్తుకున్నట్లయితే పొరలు అతుక్కుపోతాయి. చాలా కొద్దిగా మాత్రమే ప్రెస్ చేసుకోండి. తరువాత నూనె కొద్దిగా వేడైన తర్వాత మూకుడులో ఎన్నైతే పడతాయో అన్ని కాజాలను వేసుకొని ఇవి పైకి వచ్చేంత వరకు గరిటెను పెట్టకుండా ఇలా కొంచెం పైకి వచ్చిన తర్వాత కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం చిన్న మంట మీద వేయించుకున్నట్లయితేనే లోపల వరకు బాగా వేగుతాయి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోని అవసరం లేదు, గోల్డెన్ కలర్ వచ్చినట్లయితే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి పంచదార పాకంలో వేసుకొని 2-3 నిమిషంల పాటు పాకంలో ఉంచుకొని తీసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉంచని అవసరం లేదు.
2-3 నిమిషంల పాటు పాకంలో నాననిచ్చిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకొని అరగంట లేదా గంట పాటు ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్నట్లయితే పాకం బాగా లోపల కంటే పీల్చుకుంటుంది. అలాగే పైనంతా డ్రైగాను అలాగే లోపల జ్యూసీగాను ఉంటుంది. మడత కాజాలు ఎప్పుడూ కూడా పైని క్రిస్పీగాను లోపల హల్వాలాగా కొంచెం సాఫ్ట్గానే ఉండేటట్లుగా ఈ విధంగా మడత కాజాలు అనేవి తయారు చేసుకోవాలి. నేను చెప్పిన కొలతలతో నేను చెప్పిన విధంగా మీరు కూడా తయారు చేసుకోండి, చాలా బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, 1 కప్పు మైదా పిండితో చిట్టి చిట్టి మడత కాజాలు ఎన్ని వచ్చాయో. స్వీట్ షాప్ స్టైల్లో పొరలు పొరలుగా చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా ఇదే విధంగా తయారు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం Amma Vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching my video.